Hello everyone, welcome to our channel Kalyanisfamilyvlogs. ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ బాగున్నారు కదా? చూస్తున్నారు కదా, మేమైతే ఇలా ఉన్నాము. మీరంతా కూడా ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. నన్ను ఇలా సపోర్ట్ చేసి మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా thank you so much. అలాగే ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. తర్వాత మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటో చూస్తున్నారు కదా, మేము ఇక్కడ అమ్మవారి పూజలు అయితే జరిగాయని చెప్పాం కదా. ఆ అమ్మవారి పండుగల రోజు ఇంట్లో మేము ఏమేం చేసాము అనే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నార్మల్గా మా ఇంట్లో ప్రతిరోజు పండగలానే ఉంటుంది. మనం జనరల్గా అమ్మవారి పూజ అంటే మనం మొక్కులు చెల్లించుకుంటాం కదా. ఈరోజు అమ్మవారికి అయితే కోడిని మొక్కు చెల్లించుకున్నాము, దానినే ఈరోజు కుక్ చేస్తున్నాము. ఆ ఒక్క కోడితో సరిపోతుందా? అలా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని మష్రూమ్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మష్రూమ్తో పాటు చక్కగా చింతపండు పులిహోర, అలాగే కొన్ని ఉల్లిపాయ గారెలు, సూజీ బూరెలు, ఇవన్నీ వెజ్ రెసిపీస్ అన్నమాట. నెక్స్ట్ మటను, చికెన్ బిర్యానీ, ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. కానీ ఐటమ్స్ కంటే ముందు మీతో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు పండగ కనుక పండగ వెరైటీస్ అన్నీ ఇన్ని రకాలు ఉన్నాయి అని అనుకుంటున్నారేమో, కాదు, నేను చెప్పాను కదా ప్రతిరోజు పండగ అని. ఎందుకంటే ఇంట్లో మనుషులు ఎలాగో ఎక్కువ ఉంటామో, అందులో అందరికీ కూడా ఫుడ్ క్రేవింగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఎవరికి ఏదో ఒక ఐటమ్ అయితే ఈరోజు ఇది చేస్తే బాగున్ను, ఈరోజు అది చేస్తే బాగున్ను అని ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అలా చేస్తూనే ఉంటాము. చూస్తున్నారు కదా, మేము ఓ నలుగురు ఉంటాం కనుక ఒక్కొక్కరు ఒక్కో పనిని అలా చేసుకుంటూ రోజంతా మాకు అసలు రోజులేంటి ఇయర్స్ కూడా ఎలా గడిచిపోతున్నాయో తెలీదు. ఇక్కడ చూస్తున్నారా, ఈ కోడినైతే మా అత్తయ్య గారు ఎంత దీనిగా చక్కగా చేస్తున్నారు. కానీ ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఇటు ఈ కోడి, చేపలు ఇటువంటివి చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చక్కగా అప్పుడు పల్లెటూరులో అయితే బయట చక్కగా కూర్చుని ఏంటవి ఆ చెక్క ముక్కలు కత్తులు పట్టుకొని కొట్టి ముక్కలుగా చేసుకొని చాలా అంటే ఇంట్లో చేసుకునే అవైలబిలిటీ చాలా బాగా ఉండేది. ఇప్పుడు చేసుకోవడం వచ్చినా కూడా ఇక్కడ ఎక్కడ మనం పైన దుమ్మని సౌండ్ చేసామంటే కింద వాళ్ళు ఏమవుతుందో అనే టెన్షన్ వచ్చేస్తుంది అలాంటి సౌండ్స్ అవి చేస్తే. అందుకని చెప్పి ఇవన్నీ కూడా ఇప్పుడు బయట చేయించుకోవడానికే కొంచెం ప్రిఫర్ చేయాలి. చూసారా, ఇక్కడ మాకు హెల్ప్ చేయడానికి మా చిట్టి తల్లి కూడా వచ్చేసింది. ఏటి చేసి నేను చేసి అంటూ ముద్దు ముద్దు మాటలతో ఆ చిట్టి చిట్టి చేతులతో చాలా పనులైతే చేస్తూ ఉంటుంది. వాటినైతే మేము మళ్ళీ సరి చేసుకుని పని అయితే మాకు ఎలాగో తప్పదు కదా, ఇలాగే ఉంటుందన్నమాట మా ఇంట్లో.
జాయింట్ ఫ్యామిలీ అంటే మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు అనేసి అయితే అడుగుతున్నారు కదా. ఈరోజు నేను మీ డౌట్ని అయితే క్లియర్ చేయబోతున్నాను. మా ఇంట్లో అక్షరాల ట్వంటీ సిక్స్ మెంబర్స్ అయితే ఉంటాము. ఎవరెవరు అనేది కూడా క్లారిటీగా చెప్తాను. మా అత్తయ్య మామయ్య గారితో పాటు వాళ్ళకి ఆరుగురు అబ్బాయిలు అనమాట. అంటే వాళ్ళకి ఆడపిల్ల ఇష్టం అని చెప్పి ఆడపిల్ల కోసమని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలా ఆరుగురు అబ్బాయిలు అయితే పుట్టారు. తర్వాత మేము ఆరుగురు తోటికోడళ్ళము. అలాగే ప్రతి ఒక్క అబ్బాయికి కూడా ఇద్దరేసి పిల్లల చొప్పున వాళ్ళు పన్నెండు మంది, టోటల్గా ట్వంటీ సిక్స్ మెంబర్స్ అయితే అయ్యారు కదా. ఇవి ఇది మా ఫ్యామిలీ డీటెయిల్స్ అనమాట. మొన్న రీసెంట్గానే లాస్ట్ అబ్బాయికి అయితే ఒక క్యూట్ బేబీ గర్ల్ అయితే పుట్టింది. ఆ గర్ల్ రాకతో ఫ్యామిలీ అయితే కంప్లీట్ అయింది. అసలు జాయింట్ ఫ్యామిలీ అంటే అలాగే ఉంటాయేమో, ఆ సెంటిమెంట్స్ ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి కదా. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, నిజమో కాదో. ఇక్కడ ఈ ఊర్లో అమ్మవారి పండుగలు చాలా ఫేమస్ అనమాట. చాలా బాగా జరుపుకుంటారు. ప్రతి ఒక్క ఏరియాలో కూడా చాలా ఘనంగా జరుగుతాయి. అందులోనూ అనుపు రోజు అయితే పండుగ చాలా అంటే ఊరంతా చక్కగా మా బాగా డెకరేషన్స్, లైటింగ్స్, సెట్టింగ్స్, మంచి మంచి స్టేజ్లు, ఆ అమ్మవారి అలంకరణ అమ్మవారి అలంకరణ అయితే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అంత బాగా సజాయిస్తారు అమ్మవారిని. అలాగే కాళీమాత డ్యాన్స్లు, పులి డ్యాన్స్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ ఊరి వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ అమ్మవారి పూజ టైంకి అయితే చక్కగా ఇక్కడికైతే వచ్చేస్తారు. వాటిని మిస్ అయితే ఏదో మిస్ అయిపోయిన ఫీల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అంతేనా, ప్రతి ఇంట్లో కూడా స్నేహితులు బంధువులతో ఇల్లంతా కలకల్లాడిపోతూ ఉంటాయి. ఇంకా వాటితో పాటు ప్రతి ఇంటి నుంచి కూడా ఇలా గుమగుమలాడే మంచి మంచి బిర్యానీలతో ఇల్లంతా ఇల్లంతా ఏంటి మొత్తం ఆ ఏరియా అంతా కూడా మంచి గుమగుమలతో వాసనలు అయితే వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. మా ఇంట్లో బిర్యానీకి ఒక మంచి స్పెషల్ ప్లేస్ అయితే ఉన్నది. చక్కగా నైబర్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఇంటికి వస్తే బిర్యానీని మాత్రం మిస్ అవ్వకూడదు వాళ్ళ ఇంట్లో అనేసి అయితే ముందు నుంచే అనుకుంటారనమాట. మా ఇంట్లో అంటే ఆ బిర్యానీ ప్రిపరేషన్ కానీ ఆ టేస్ట్ కానీ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా అందరూ చేసే బిర్యానీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇంట్లో చేస్తారు. మా అందరికీ కూడా ఈ ఈ టైప్లో బిర్యానీయే నచ్చుతుంది అనమాట. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా బిర్యానీని అయితే బాగా ఎంజాయ్ చేస్తాము. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా కూడా ఫస్ట్ అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకొని అందరికీ కూడా ఆ బిర్యానీనే చక్కగా పంచుతామన్నమాట. ఏంటి ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, మా ఇంట్లో అందరూ లంచ్కి రెడీగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా ఎండింగ్కి అయితే వచ్చేసాయి. జస్ట్ వేడి వేడిగా గారెలు వేసుకుంటే లంచ్ రెడీ అయిపోయినట్టే. అందరికి కూడా ఎంజాయ్ చేసుకుంటాం. మరి ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారా లేదా? వీడియో మీకు నచ్చినట్లయితే చక్కగా ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరి మన ఫ్యామిలీలో మీరు కూడా కలిసిపోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.
మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి కళ్యాణీస్ ఫ్యామిలీ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ని. Keep watching my channel. Thank you. Take care. Bye.